అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు శ్రీ వెంకటేశ్వర వజ్ర కవచ స్తోత్రం చదువుదామని నేను ఇప్పుడు సిద్ధమయ్యాను. ఈ వజ్ర కవచం చాలా చిన్నది, కానీ చాలా శక్తివంతమైన స్తోత్రమని నేను చాలా కాలం నుంచి వింటున్నాను. దీని అర్థం తెలుసుకుంటే కనుక మనకి ఇంకా బాగా చదువుకోవాలన్నది ఎక్కువ ఆసక్తి కలుగుతుంది అని నా అభిప్రాయం. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి వజ్రకవచ స్తోత్రాన్ని మనకి శ్రీ మార్కండేయ మహర్షి వారు అందించారట. ఇది మనం భక్తితోటి నమ్మకంతో ప్రతిరోజు పఠిస్తే కనుక మన ఇష్టకామ్యాలు అంటే ఆరోగ్యం కోసం, ఏదైనా అపమృత్యు దోషం ఉంటే దానికోసం, ఉద్యోగం కోసం, ఉద్యోగంలో ఏదైనా కష్టాలుంటే వాటి నివారణ కోసం, వ్యాపారాభివృద్ధి కోసం, ఇలా ఒకటేమిటి అన్ని సమస్యల నివారణ కోసం ఈ స్తోత్రాన్ని పఠించుకుంటే మంచి ఫలితం ఉంటుందని పెద్దల మాట. ముందు దీని అర్థం తెలుసుకుందాము. ఓ శ్రీమన్నారాయణ పరబ్రహ్మ, విశ్వవ్యాప్తి అయ్యి సర్వకారణభూతుడు అయిన ఓ శ్రీ వెంకటేశ్వర స్వామి, నీ వజ్ర కవచాన్ని నేను పఠిస్తున్నాను. ఇప్పుడు సహస్ర శీర్ష స్వరూపంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి నా బుద్ధిని, అంటే నా శిరస్సులో ఉన్న బుద్ధిని కాపాడుతాడు. నా ప్రాణ నిలయుడు నువ్వే కాబట్టి నా ప్రాణాన్ని కూడా నువ్వే రక్షించు స్వామి. ఆకాశరాజు కుమార్తె అయిన పద్మావతీదేవి నా ఆత్మను రక్షించును. నా దేహాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి రక్షిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రియసతి అయిన అలివేలు మంగమ్మ తల్లి అంతటా అన్ని వేళలా నన్ను రక్షించి అన్ని కార్యాల్లోనూ నాకు సఫలాన్ని చేకూరుస్తుంది. ఛేదింప శక్యం కాని ఈ వజ్ర కవచాన్ని ఉదయం సాయంత్రం పఠించినట్లయితే మృత్యుభయం తొలగిపోతుంది. ఎందుకంటే ఇది శ్రీ మార్కండేయ మహర్షి రచించినది కాబట్టి. ఇప్పుడు మనం స్తోత్రాన్ని పఠించుకుందాము. శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం. నారాయణం పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్షా పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణ నిలయ ప్రాణం రక్షతు మే హరిః. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమ పాయద్దేహం మే వెంకటేశ్వరః.
సర్వత్ర సర్వకార్యేషు మంగాంబాజా నిరీశ్వరః పాలయేన్మామకం కర్మ సాఫల్యం న ప్రయచ్చతు. యయేతత్ వజ్రకవచం అదేభ్యం వెంకటేశ్వరః సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుత్తరతి నిర్భయః. ఇది శ్రీ మార్కండేయ మహర్షి విరచిత శ్రీ వెంకటేశ్వర వజ్ర కవచ స్తోత్రం సంపూర్ణం. సర్వం శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరణారవిందార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రాన్ని మనం రోజు ఇలాగ భక్తితోటి, శ్రద్ధతోటి, నమ్మకంతో పఠించుకుని ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కరుణా కటాక్షాలు పొందుదాము. తప్పకుండా అందరికీ ఇది ఫలించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ స్వామిని. మరొకసారి ఈ కవచ స్తోత్రాన్ని చదువుతాను. ఓం నారాయణం పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్షా పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణం రక్షతు మే హరిః. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమ పాయాద్దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకార్యేషు మంగాంబాజా నిరీశ్వరః పాలయేన్మన్మకం కర్మ సాఫల్యం న ప్రయచ్చతు. ఏతత్ వజ్రకవచం అదేభ్యం వెంకటేశ్వరః సాయం ప్రాతః పఠేన్నిత్యం సర్వమృత్యుత్తరతి నిర్భయః. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.